హరే కృష్ణ. నా పేరు విలాస విగ్రహదాస, వైస్ ప్రెసిడెంట్, harekrishna gokula khetram. నా పేరు Shri Raghunandana Dasa, public relationships. So Harekrishna Gokula Kshetram Kolanukonda Vijayawada Guntur హైవేపై ఉన్న రాబోయే అతిపెద్ద రాధాకృష్ణ దేవాలయంలో ఈ సంవత్సరము 15, 16, 17వ తేదీల్లో అనగా శుక్ర, శని ఆది వారాల్లో ఈ మాసం ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మన హరేకృష్ణ గోకుల క్షేత్రం వాళ్ళు గత వారం రోజుల నుంచి ఎన్నో స్కూల్స్లో కల్చరల్ ప్రోగ్రామ్స్, చిన్నపిల్లలకి కృష్ణుని వేషధారణ, భగవద్గీత పఠనము, క్విజ్ మరియు ఎన్నో పోటీలు పిల్లలను ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా నిర్వహించారు. వారందరూ కూడా ఈ కృష్ణ జన్మాష్టమి రోజు భాగంగా వారు అందరూ వచ్చి పర్ఫామ్ చేస్తారు. అదే కాకుండా ఈ ఉత్సవాల్లో భాగంగా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందను పుష్పాలంకారాలతో, ప్రత్యేక అలంకారతో ప్రత్యేక దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ జన్మాష్టమి కృష్ణుని అవతరణ దినోత్సవంగా శ్రీకృష్ణుణ్ణి ఆ బాలకృష్ణ రూపంలో మనము మనందరికీ జూలను ఉత్సవాలు అంటే ఉంజాల సేవను ఉంజల్ సేవను భగవంతునికి మనము అందరూ భక్తులందరూ ఆయనను ఉయ్యాల్లో ఊపవచ్చు. ఇదే కాకుండా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందకి ఒక మహా అభిషేకాన్ని నిర్వహించనున్నారు. పంచామృత పంచగవ్య 108 జలాలతో, గంగా జలాలతో, ఎన్నో రకాల పుష్పాలతో మహా ఆరతులలో అవి భగవంతుని రాధాకృష్ణుల జూలన సేవ వీక్షించబోతాం మనం. సో వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు అన్నీ అరేంజ్ చేయబడింది. సో కావున భక్తులు అందరూ వచ్చి ఆ శ్రీ శ్రీ రాధాకృష్ణ యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. హరే కృష్ణ.